భారత రాజ్యాంగాన్ని కాషాయీకరణ నుంచి రక్షించుకోవాల్సిన ఆవశ్యకతపై చర్చించేందుకు కుల నిర్మూలన పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించనున్న రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని ఆ సంస్థ నాయకులు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఇవాళ శ్రీకాకుళం రూరల్ మండలం కసింవలస గ్రామంలో సదస్సుకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేఎన్పీఎస్ జిల్లా అధ్యక్షులు, సహాయ కార్యదర్శి ఎస్వి జగన్నాథం మరియు రాకోట్ రాంబాబు మాట్లాడుతూ దేశంలో న్యాయ వ్యవస్థ, శాసన, పరిపాలన వ్యవస్థలో జరుగుతున్న కాషాయీకరణ వలన పీడిత ప్రజలకు వ్యతిరేకంగా దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నాయన్నారు. కనీస మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్న ఈ తరుణంలో రాజ్యాంగం అమల్లో జరుగుతున్న లోపాలు, దాని పర్యవసానాలను ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఈ సదస్సుకు రాజ్యాంగ ధర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎన్ఏడి పాల్ ప్రధాన వక్తగా హాజరై ప్రసంగిస్తారు. కేఎన్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె కృష్ణ కూడా కీలకోపన్యాసం చేస్తారు.
సాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు, వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.